ఒక దేశంలోని ప్రజలందరికీ టీ తాగే అలవాటు ఉంది. వాళ్ళకి కాఫీ అంటే అస్సలు పడదు. కానీ ఆ దేశ ప్రజలంతా ఈరోజు కాఫీనే తాగుతున్నారు. ఏం చేసి మార్చారు? అసలు ఇది ఎలా సాధ్యమైంది?
ఇది వ్యాపారం.
తెలుసుకుందాం పదండి. కాఫీ కంపెనీ అయిన నెస్లేకి 1960లలో ఒక అవకాశం, ఒక సమస్య రెండూ ఒకేసారి వచ్చాయి. అప్పటికి ఆసియా ఖండంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న జపాన్ దేశంలోకి అడుగుపెట్టే అవకాశం వస్తే, సాంప్రదాయంగా టీ తాగే అలవాటు ఉన్న జపనీయులు కాఫీ తాగటానికి ఇష్టపడకపోవటం అనేది ఇక్కడ సమస్య. కాఫీ చేదుగా ఉండటం, అది కేవలం యూరోపియన్ల డ్రింక్ అనే ఆలోచన జపనీయుల్లో ఉండటం కూడా మరో కారణం. దీన్ని పరిష్కరించడానికి Nestle company Gilbert Clotaire Rapaille అనే ఒక ఫ్రెంచ్ మార్కెటింగ్ కన్సల్టెంట్ని నియమించుకుంది. ఈయన సైకాలజీలో కూడా మంచి ట్రైనింగ్ పొందిన నిపుణుడు. ఈ సమస్యని పరిష్కరించడానికి రాఫైల్ ఒక లాంగ్ టర్మ్ స్ట్రాటజీతో వచ్చాడు. అప్పటికే కాఫీని తాగటానికి ఇష్టపడని పెద్దవాళ్ళని కన్విన్స్ చేయటం కన్నా చిన్నవాళ్ళకి కాఫీని అలవాటు చేసే ఎత్తుగడ. ముందుగా కాఫీ ఫ్లేవర్లు కలిపిన స్వీట్లు, చాక్లెట్లు, క్యాండీల్ని మార్కెట్లోకి ప్రవేశపెట్టారు. వాటి ధర అక్కడ దొరికే వాటికన్నా తగ్గించటంతో పాటు కాఫీతో పాటు పంచదార కలపటం వలన చేదు తగ్గి చిన్నపిల్లలు తినటానికి అలవాటు పడ్డారు. అలాగే స్కూల్స్లో, పబ్లిక్ ప్లేసుల్లో ఈ కాఫీ చాక్లెట్ వెండింగ్ మిషన్లను పెట్టి బాగా ప్రమోట్ చేశారు. కొన్నాళ్ల తర్వాత స్వీట్లతో పాటు ఐస్ క్రీముల్లో, కొన్ని రకాల డ్రింకుల్లో చాక్లెట్ ఫ్లేవర్లను కలిపి మెల్లగా దాన్ని అలవాటు చేయటం మొదలుపెట్టారు. అంటే మొదట్లో కాఫీ చాక్లెట్లు తిన్న పిల్లలు యువకులయ్యేసరికి వారికి తగ్గట్టు ఆహార పదార్థాల్లో కాఫీని కలపటం అన్నమాట. ఆ తరువాత పంచదార, పాల పౌడర్ కలిపిన 3 in 1లను మార్కెట్లోకి వదిలారు. ఏ యువకులైతే పిల్లలుగా ఉన్నప్పుడు కాఫీ చాక్లెట్లని తిన్నారో, తాగారో వాళ్లే ఉద్యోగం మొదలు పెట్టగానే 3 in 1 కాఫీతో మొదలుపెట్టి మెల్లగా కాఫీకి అలవాటు పడ్డారు. ఈ మొత్తం ప్రాసెస్ 1970లలో మొదలు పెడితే 1980ల కల్లా కాఫీ అనేది జపనీయుల జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఈ స్ట్రాటజీ పుణ్యమా అని 1980 కల్లా Nestlé కంపెనీకి ఆసియా ఖండంలోనే జపాన్ అతిపెద్ద మార్కెట్ అయ్యింది.
ఇప్పటికీ కూడా కాఫీ మార్కెట్లో, అందులోనూ ఇన్స్టెంట్ కాఫీ మార్కెట్లో జపాన్ ప్రపంచంలోనే అతిపెద్ద కన్జ్యూమర్లలో ఒకటి. ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉందంటే, జపనీయులు తమ చిన్ననాటి జ్ఞాపకాలకి, సంస్కృతి సాంప్రదాయాలకి కాఫీని ఒక చిహ్నంగా భావిస్తున్నారు. చూసారా, తమకేమాత్రం సంబంధం లేని, తమ ఆహారపు అలవాట్లలో ఒక భాగంగాని కాఫీని ఒక తరం మారేలోపు అదే వాళ్ళ జీవన విధానంగా, తమ ఆహారంలో భాగంగా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు తాగే డ్రింకుగా కాఫీని మార్చగలిగారు. సరైన marketing strategy, జనాల బ్రెయిన్లని మ్యానిపులేట్ చేయగలిగే ఆర్థిక వనరులు ఉంటే దేన్నైనా ఎలాగైనా నమ్మించగలటం సాధ్యమని ఈ యథార్థ సంఘటన ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి స్టోరీలు మనల్ని అప్రమత్తం చేస్తూ ప్రపంచంలో సాధారణ ప్రజానికాన్ని కంపెనీలు, నాయకులు, పార్టీలు ఎలా మ్యానిపులేట్ చేయగలవో గుర్తు చేస్తూ ఉంటాయి. మా డ్రింక్ తాగితేనే పిల్లలు ఎత్తు పెరుగుతారు, మా స్కూళ్ళల్లో చదివితే ర్యాంకులు వస్తాయి, మా వంట నూనెలో కొవ్వు ఉండదు, ఈ సెంటు కొట్టుకుంటే అమ్మాయిలు వచ్చి అతుక్కుంటారు లాంటి మార్కెటింగ్ స్ట్రాటజీల దగ్గర నుండి మా పార్టీనే దేశాన్ని ఉద్ధరించగలదు, మా నాయకుడే అభివృద్ధి చేయగలడు లాంటి పొలిటికల్ స్ట్రాటజీలు, మా మతమే గొప్ప, మా ప్రవక్తే తోపు లాంటి రిలీజియస్ స్ట్రాటజీలు అన్నీ ఇలాంటి కోవలోకే వస్తాయి. ఎవరు ఎక్కువ మార్కెటింగ్ చేయగలిగితే వాళ్ళకి ఎక్కువ లాభదాయకం. ఈ పాయింట్ని అర్థం చేసుకొని ఎవరు ఎలా మనపై ప్రభావం చూపిస్తున్నారో, ఏ నినాదం వెనుక ఎవరి ప్రయోజనం ఉందో తెలుసుకోవటము నిజమైన కుతూహలం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.